Bodhidharma Vana సంజీవినికి స్వాగతం. లియో టాల్స్టాయ్ ఒక మాట అన్నాడు, ప్రకృతికి మనిషికి మధ్య అనుబంధం సక్రమంగా కొనసాగినంత కాలమే ఈ భూమిపై సంతోషం అనేది ఉంటుంది. అయితే దీనికంటే వేల సంవత్సరాల ముందే భారతీయ సంస్కృతి, సమాజం, పండుగలు, దాని పరమార్థాలు ఎన్నో దాగి ఉన్నాయి. ప్రకృతి పదహారణాలు పడుచు పడుచు పిల్లల ముస్తాబై ఆకుపచ్చని పావడా కట్టుకుని అందవ అందాలను ఆరబోస్తున్న వేళ వస్తుంది, అదే పెద్ద పండుగ. ప్రకృతి చల్లని చూపుతో పంట రైతుకు చేతికి వచ్చిన వేళ ఆనందంతో జరుపుకునే వేడుకయే సంక్రాంతి. తెలుగుదనాల సిరిమువ్వల సవడి సంక్రాంతి అనగానే మరుపురాని తీపి గుర్తులు మనసులో కదలాడుతాయి. భోగిమంటలు, రంగువల్లులు, పిండి వంటలు, కోతు కొమ్మచ్చులు, ఇసుక గూళ్ళు, మామిడి తోరణాలు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, పతంగుల సంగడి సవ్వడి, బొమ్మల కొలువులు, ఎడ్ల పందాలు, కోడి పందాలు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు సరదాలు, అందాలు, ఆనందాలు కొలబోసి బంధాలు బంధుత్వాలతో ప్రేమానురాగాలను పెంచుతూ దూరపు చుట్టాలను దగ్గరి బంధువులను ఏడాదికి ఒకసారి కలుపుకొని గుండె గుండెలోనూ తీపి భావాలను నింపుకోవడానికి వస్తుంది సంక్రాంతి. మూడు రోజుల పాటు జరిగే ఈ పండుగకు నెల రోజుల ముందు నుండే హడావడి మొదలవుతుంది. సంక్రాంతికి ఇటు గ్రామాల్లోనూ అటు నగరాల్లోనూ సందడి వాతావరణం నెలకొంటుంది. సంక్రాంతి ప్రకృతిలో పెనవేసుకుని ఉంటుంది. మట్టితో, విత్తుతో, బండితో, జీవ వైవిధ్యంతో పండుగలకు ప్రత్యక్ష సంబంధం ఉంటుంది. సాంప్రదాయాలను పాటిస్తూ ప్రకృతి ధర్మాలను లోబడుతూ మనిషి జీవనగమనం ఉండాలని పండుగలు పరమార్థాన్ని చెబుతున్నాయి. ప్రకృతిపై, పశుపక్షాదులపై ఆధారపడ్డ ఈ సమాజం వాటి విశిష్టతను తెలియజెప్పడం, మమకారాన్ని ప్రదర్శించడంలో భాగమే సంక్రాంతి. భోగి, భోగభాగ్యాల భోగి మన ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువులను, అంటే వేస్ట్ మెటీరియల్ని మంటలో వేసి దాన్ని కాల్చాలని, క్లీన్ అండ్ గ్లీన్ అనే విషయాన్ని భోగి తెలియజేస్తుంది. సంక్రాంతి దీన్నే పెద్ద పండుగ అంటారు. అంటే సూర్యుని యొక్క గమనం, సూర్యుడు ధనుసు రాశి నుంచి మక మకర రాశిలోనికి ప్రవేశించే కాలాన్ని మకర సంక్రమణం అంటారు. దాన్నే మనం మకర సంక్రాంతి అంటాం. అంటే ఆ రోజు నుంచి దక్షిణాయన పుణ్యకాలం అయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. అంటే ప్రకృతిలో మార్పు ఆ రోజు నుంచి ఉదయం యొక్క రోజులు పెరుగుతూ ఉంటాయి. అంటే ఆ రోజు సంక్రాంతి రోజు మన పెద్దలకి మూలన పెట్టి వాళ్ళకి ఇష్టమైన ఆహారాలని పెట్టి మనం స్మరించుకుంటూ మనం పుట్టుకకు మీరు కారణమని మన జన్యువులని మన పెద్దల్ని గౌరవించుకుండే మహోన్నతమైనటువంటి సంస్కృతి. కనుమ కనుమ అంటే పశువు అని అర్థం. ఈ రోజున పశువులన్నింటినీ కడిగి పసుపు కుంకుమ పెట్టి మెడకు గంటలు కట్టి కొమ్ములకు రంగులు వేసి అందంగా అలంకరించి భక్ష్యములను తినిపిస్తాం. పాలిస్తూ వ్యవసాయంలో సాయం చేసే ఆ మోగ జీవుల ఎడల తమ ప్రేమను చూపించి కృతజ్ఞతలు తెలియజేస్తారు. పల్లెటూళ్ళలో ఉత్సవాలు తీర్థాలు జరుపుకుంటారు. అయితే ఈ సంక్రాంతిలో అనేక శాస్త్రీయ విలువలు కూడా దాగున్నాయి. ఎందువల్లంటే సూర్యకాంతి నుంచి సమస్త జంతుజాలానికి ఆహారాన్ని ఇచ్చే కిరణజన్య సమయక్రియ జరపడానికి కూడా ఈ సూర్య భగవానుడే కారణమని మన శాస్త్రాల్లో లేటెస్ట్ సైన్స్ తెలియజేస్తున్నాయి. హేమంతంలో బాగా ముదిరే చలి, జబ్బులు, జలుబు, దగ్గు వంటి ఆరోగ్య కారణాలు సూక్ష్మజీవులు విస్తృతంగా ఉంటాయి కాబట్టి ఆ రోజు వచ్చే ఈ యొక్క పద్ధతులు మన సంప్రదాయాలు వాటిలో దూరంగా ఉండడానికి సహాయపడతాయి. మరీ ముఖ్యంగా సంక్రాంతి వేళ రైతులు నిండు గాదులను చూ చూసి పొంగిపోతూ తమ ఇళ్ళు ముంగుట, ఆలయాల ముంగుట కిలకిల పర వరికంకులు కట్టి వేలాడదీస్తారు. దీనిలో అంతరార్థం పిచ్చుకలకు ఇది నీ వాటా అంటూ జీవవైవిధ్యానికి హితోధికంగా సహాయ సహాయపడడం జరుగుతుంది. ఇలా ప్రకృతి బంధాలను ఒక మాటలో చెప్పడం కష్టం. ఒక సంఘీభావంగా అందరూ కలిసిమెలిసి ఉండాలన్నదే సంక్రాంతి పరమార్థం. మన పండుగల్లో కనిపించే ప్రతి తత్వము జీవన విధానంలో భాగమే. మన జీవితం ప్రకృతిలో ముడిపడి ఉంది. ప్రకృతి దయ చూపాలి, మబ్బులు రావాలి, వానలు కురవాలి, చెరువులు నిండాలి, నదులు ప్రవహించాలి, పంటలు పండాలి, గాదులు నిండాలి, కడుపు నిండా తిండి దొరకాలని మన పూర్వీకులు ప్రకృతిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పడానికి సంక్రాంతిని ఏర్పాటు చేస్తారు. గొబ్బెమ్మలు, బొమ్మల కొలువులు, పేరంటాల పేరుతో ఒకరినొకరు ఆప్యాయంగా పరిగణించుకోవాలని ఈ సందర్భాలను ఏర్పాటు చేశారు. అందరూ కలిసి మంచి మంచిగా ఉండాలి, మంచిని ఆదరించాలి, కడుపు నిండే ధాన్యాన్ని జాగ్రత్తగా కొలవాలి, పంటలకు పుష్టినిచ్చిన సూర్యుడికి, వర్షాన్నిచ్చిన వరుణుడికి, సేవ చేసిన పశువులకు, పంటలకు సహకరించిన జీవవైవిధ్యానికి, మన మనుగడకు కారణమైన పంచభూతాలను కృతజ్ఞతలను తెలియజేయాలి. లేని వాళ్ళను గౌరవంగా ఇంటికి పిలిచి అడగకుండానే కడుపు నింపాలి. కళలను ఆదరించాలి, సాంప్రదాయాలను పాటించాలి, ఆడుకుని పాడుకుని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి. ఇవన్నీ ఏ పాఠ్య పుస్తకంలో బోధించని జీవన సత్యాలు.